చెప్పు. జనకు జనకు నెట్ల ఉయ్యాలో, జలమెత్తె సీతమ్మ ఉయ్యాలో, సత్య జనకు నెట్ల ఉయ్యాలో, జలమెత్తె సీతమ్మ ఉయ్యాలో, పుట్టుతా సీతమ్మ ఉయ్యాలో, పురుడంట గోరెన ఉయ్యాలో, పెరుగుతా సీతమ్మ ఉయ్యాలో, పెండ్లంట గోరెనే ఉయ్యాలో, సత్యజన కూడమ్మ ఉయ్యాలో, వా తల్లి సీతమ్మ ఉయ్యాలో, పన్నెండు వేండ్లాయ ఉయ్యాలో, వయసురాలయ్యింది ఉయ్యాలో, సత్యజన కూడమ్మ ఉయ్యాలో, నలుగొక్క దేశాలకు ఉయ్యాలో, నలుగొక్క దేశాలకు ఉయ్యాలో, జావుల్ల పంపించే ఉయ్యాలో, ధనుసు లేపిన వారికి ఉయ్యాలో, సీతమ్మ నిత్యేను ఉయ్యాలో, సీతమ్మ నిత్యను ఉయ్యాలో, పెండ్లైన చేసేను ఉయ్యాలో, నలుగొక్క దేశాలకు ఉయ్యాలో, జావుల్ల పంపించే ఉయ్యాలో, పరమటి రాజులు ఉయ్యాలో, డేరలే వేసిండ్రు ఉయ్యాలో, దచ్చటి రాజులు ఉయ్యాలో, డేరలే వేసిండ్రు ఉయ్యాలో, రావణాసురుడు ఉయ్యాలో, జావుల్లె చూసిండు ఉయ్యాలో, కన్నైనాల చూసిండు ఉయ్యాలో, నాలుకాన చదివిండు ఉయ్యాలో, ఇదెంత ఇదెంత ఉయ్యాలో, ఇప్పుడే పోయేను ఉయ్యాలో, దంసునా బట్టేను ఉయ్యాలో, సీతమ్మని పెళ్ళాడి ఉయ్యాలో, సీతమ్మని పెళ్ళాడి ఉయ్యాలో, నేను తెస్తా నిన్ను ఉయ్యాలో, రామ రావణాసురుడు ఉయ్యాలో, వాడెళ్ళి వచ్చిండు ఉయ్యాలో, వాడెళ్ళి వచ్చిన ఉయ్యాలో, ధనుసు కాడికొచ్చిండు ఉయ్యాలో, ధనుసు మీద వేసుకొని ఉయ్యాలో, వడివాడి పాయనే ఉయ్యాలో, వా తల్లి సీతమ్మ ఉయ్యాలో, కళ్ళైన చూసింది ఉయ్యాలో, తెలుకున్న నాయింది ఉయ్యాలో, వా తల్లి సీతమ్మ ఉయ్యాలో, రావణాసురుడే ఉయ్యాలో, వాదిష్ట కొడుకమ్మ ఉయ్యాలో, ఎన్ని ఎన్ని రోజులకున్న ఉయ్యాలో, నిన్ను చేరబడతానే ఉయ్యాలో, ఆడు వంగ ఉయ్యాలో, రాముడు లక్ష్మణుడు ఉయ్యాలో, ఇళ్ళ నమ్ముల కట్ట ఉయ్యాలో, ఈ పున్న దాదిండు ఉయ్యాలో, సందడమ్మల కట్ట ఉయ్యాలో, సంకన్న దాదిండు ఉయ్యాలో, రాముడు లక్ష్మణుడు ఉయ్యాలో, వాడెల్లి వచ్చిరి ఉయ్యాలో, ధనుసు కాడికొచ్చి ఉయ్యాలో, చిట్క నేలు మోపిండు ఉయ్యాలో, శ్రీరామచంద్రుడు ఉయ్యాలో, చిట్క నేలు వాపిండు ఉయ్యాలో, ధనుసైన లేచింది ఉయ్యాలో, సీతమ్మని పెళ్ళాడి ఉయ్యాలో, సీతమ్మని పెళ్ళాడి ఉయ్యాలో, అయోధ్యకొచ్చిండు ఉయ్యాలో, అయోధ్యకొచ్చిండు ఉయ్యాలో, శ్రీరామచంద్రుడు ఉయ్యాలో, దశరథ మహారాజు ఉయ్యాలో, మాయలేమి చేసిండు ఉయ్యాలో, సందుల్లో ఉడిపించే ఉయ్యాలో, బాదుల్లో ఉడిపించే ఉయ్యాలో, శ్రీరామచంద్రునికి ఉయ్యాలో, పటాకి చెగ్గములు ఉయ్యాలో, పటాకి చెగ్గములు ఉయ్యాలో, కట్టియవాలని ఉయ్యాలో, కటకాట మందర ఉయ్యాలో కైకెకు భోగించే ఉయ్యాలో, అమ్మమ్మ కైకమ్మ ఉయ్యాలో చెప్పుతా వినవమ్మ ఉయ్యాలో, అలనాటి దినముల ఉయ్యాలో రథమేసుకొని ఉయ్యాలో, దశరథ రాజును ఉయ్యాలో మీరెళ్ళిపోయిండ్రు ఉయ్యాలో, శిలగూడి పాయనే ఉయ్యాలో చిట్కనేలు బట్టి ఉయ్యాలో, రథమందు నడిపిన ఉయ్యాలో అడిగిన వరము ఉయ్యాలో, అడిగిన వరము ఉయ్యాలో నీ వందు వడిగమ్మ ఉయ్యాలో, శ్రీరామచంద్రుని ఉయ్యాలో పద్నాలుగు వేండ్లును ఉయ్యాలో, పద్నాలుగు వేండ్లును ఉయ్యాలో వడి పంపియవననే ఉయ్యాలో, ఆ తల్లి కైకమ్మ కాదనే ఉయ్యాలో ఇట్లా అని వడిగను ఉయ్యాలో, కటకాట మందర ఉయ్యాలో కైకకు భోగించ ఉయ్యాలో, దశరథ మహారాజు ఉయ్యాలో కైకమ్మ మాలుకు ఉయ్యాలో, కైకమ్మ మాలుకు ఉయ్యాలో దశరథుడొచ్చిండు ఉయ్యాలో, అమ్మ నా కైకమ్మ ఉయ్యాలో శ్రీరామచంద్రునికి ఉయ్యాలో, పటాకి చెగ్యములు ఉయ్యాలో కట్టియవాలనే ఉయ్యాలో, అడిగిన ఓరము ఉయ్యాలో ఇస్తానంటే నీవు ఉయ్యాలో, నేనెళ్ళి వస్తాను ఉయ్యాలో రాకుంటే ఇయ్యకుంటే రానానే ఉయ్యాలో, ఏం కోరిక అడిగినావు ఉయ్యాలో నాతోన తెలుపమ్మ ఉయ్యాలో, పద్నాలుగు సంవత్సరాలు ఉయ్యాలో శ్రీరామచంద్రుని ఉయ్యాలో, శ్రీరామచంద్రుని ఉయ్యాలో అడవికి పంపియవని ఉయ్యాలో, దశరథ మహారాజు ఉయ్యాలో భూమిన వడిపాయ ఉయ్యాలో, గంటాయ గంటాయ ఉయ్యాలో ఇంగరాడమ్మ ఉయ్యాలో, శ్రీరామచంద్రుడు ఉయ్యాలో కైకమ్మ మాలుకు ఉయ్యాలో, కైకమ్మ మాలుకు ఉయ్యాలో శ్రీరామచంద్రుడు ఉయ్యాలో, శ్రీరామచంద్రుడు ఉయ్యాలో వైనెల్లి వచ్చిండు ఉయ్యాలో, ఎందుకు ఓ తల్లి ఉయ్యాలో నైనిట్ల పడ్డడు ఉయ్యాలో, అడిగిన వరము ఉయ్యాలో ఉయ్యలేదా నేను ఉయ్యాలో, ఏమర ఏమరం అడిగిన ఉయ్యాలో నాకు చెప్పు నా తల్లి ఉయ్యాలో, పద్నాలుగు వేళ్ళు ఉయ్యాలో అడిగికి దోలిత్తు ఉయ్యాలో, భద్ర చిత్రాకులకు ఉయ్యాలో పటాకి చెగ్యములు ఉయ్యాలో, పటాకి చెగ్యములు ఉయ్యాలో కట్టియవాని నీ ఉయ్యాలో, కట్టియవాని నీ ఉయ్యాలో నేను అడిగినాను నువ్వు ఉయ్యాలో, ఓ తల్లి కైకమ్మ ఉయ్యాలో చెప్పుతా వినవమ్మ ఉయ్యాలో, తల్లిదండ్రి కోరిక ఉయ్యాలో నేను తీర్తమ్మ ఉయ్యాలో, నా చిన్ని తమ్ములకు ఉయ్యాలో కట్టి ఓ తల్లి ఉయ్యాలో, పద్నాలుగు వేళ్ళును ఉయ్యాలో వడిమికి ఓ తమ్మ ఉయ్యాలో, శ్రీరామచంద్రుడు ఉయ్యాలో ఎరుకున్న మల్లెండు ఉయ్యాలో, అడిమికి కాదను ఉయ్యాలో, సీతమ్మ శ్రీరాముడు ఉయ్యాలో, లచ్చను స్వామిని ఉయ్యాలో, ఏమని వంటడు ఉయ్యాలో, ఓయన్న శ్రీరామ ఉయ్యాలో, నిన్నిడిసి కాదన్న ఉయ్యాలో, నిన్నిడిసి కాదన్న ఉయ్యాలో, ఒక గంట ఉండను ఉయ్యాలో. రాముడు లక్ష్మణుడు ఉయ్యాలో, సీతమ్మ తల్లిని ఉయ్యాలో, ఊరును బయలుదేరి ఉయ్యాలో, వడింబాట వట్టిరి ఉయ్యాలో. వీటికి సమంగా ఉండయ్యా అని.